తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంక కోనిరెడ్డి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ చంద్రు శ్రీనివాస్ గారు. మరి వారితో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, మొత్తం మీద చూసుకుంటే ఉత్తరాంధ్ర పాలిటిక్స్ ఒక అంటే అర్థం కాని సిచ్యువేషన్లో ఉంది అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా అక్కడ అంటే వలస వెళ్ళే వాళ్ళు ఎక్కువైపోయారు. బయట వాళ్ళు వచ్చి అక్కడ రాజకీయం చేస్తున్నారు, అక్కడ నిలబడి గెలవాలని చూస్తున్నారు, కానీ అక్కడ ఉన్న వాళ్ళు బయటకు వచ్చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మిషన్ వైజాగ్ అని చెప్పేసి ఒక పథకాన్ని రిలీజ్ చేశారు. అట్లనే ఆయన ఆలోచనలతో ఒక డిఫరెంట్ స్ట్రాటజీతో వైజాగ్లో గెలవాలి అన్న ప్రయత్నం అయితే ఆయన చేస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో ఇటు టీడీపీ, బీజేపీ, జనసేన కలిసి పోటీ చేస్తున్న నేపథ్యంలో వారి వ్యూహం ఏ విధంగా ఉండబోతుంది?
డెఫినెట్గా అండి, ఉత్తరాంధ్ర ప్రజలు శాంతి కాముకులు. ముఖ్యంగా చూడాలంటే విశాఖపట్నం, మీరు ఇప్పుడు హైదరాబాద్ మీరు ఇప్పుడు డెవలప్ అయింది అనుకుంటున్నారు. ఒకప్పుడు హైదరాబాద్ కంటే ఎక్కువ విశాఖపట్నం డెవలప్ అయింది. ఎందుకంటే army, navy, air force, mixed culture. Visakhapatnam అందరినీ హక్కును చేర్చుకుంటుంది. సముద్ర తీర ప్రాంతం మన గుజరాత్ తర్వాత చూసామంటే తొమ్మిది వందల డెబ్బై రెండు కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది. మరి ఎందుకు ఆంధ్రప్రదేశ్లో నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఇరవై రెండు మంది ఎంపీలు ఇస్తే ఎందుకు ఇండస్ట్రీస్ తీసుకురాలేపారు? ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కావచ్చు, అంటే మేనిఫెస్టోలో పెడుతున్నారు. ఉత్తరాంధ్ర ఏంటంటే మొదటి నుంచి కూడా వెనకబాటుతనం కాదు, వెనకబాటుకి నెట్టివేయబడ్డారు ఉత్తరాంధ్ర ప్రజలు. స్థానికేతరులు వచ్చి అక్కడ పోటీ చేయటం, అక్కడ వనరుల్ని దోచుకోవటం అనే పాయింట్ ఆఫ్ వ్యూ వెళ్ళిపోయింది. చూడండి, ఇక్కడ విశాఖపట్నం చూసుకుంటే మాగుంటి ఫ్యామిలీ నుంచి మాగుంట కావచ్చు, టి సుబ్బరామరెడ్డి గారు కావచ్చు, ఎంపీగా నెల్లూరు నుంచి వచ్చి పోటీ చేస్తాడు. విజయమ్మ గారు కడప నుంచి వచ్చి పోటీ చేస్తాడు.
అవును
సిబిఐజేడీ లక్ష్మీనారాయణ గారు కర్నూలు నుంచి పోటీ చేస్తాడు. ఇకపోతే గంటా శ్రీనివాసరావు గారు ఒంగోలు నుంచి పోటీ చేస్తాడు. ఇక పురంధేశ్వరి గారు అయితే అంతకుముందు ఎంపీగా చేశారు, ఆమె కూడా ప్రకాశం జిల్లా కారంచేడు నుంచి వచ్చి పోటీ చేస్తారు.
అవును
అంటే ఏంది, అందరినీ ఆహ్వానిస్తారంటూ వాళ్ళు శాంతి కాముకులు పాపం. అక్కడి నుంచి వచ్చి పోటీ చేస్తే పర్లా, వాళ్ళకి రాజకీయంగా ఎదగకుండా మొదటి నుంచి కూడా ఒక వ్యూహాత్మక కుట్ర కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆ విధంగా ఉంటుంది. కాకపోతే వాళ్ళలో చైతన్యం వచ్చింది. మీరన్నట్టు తీర ప్రాంతం ఎక్కువ ఉండి ఎందుకు వెనకబడతనం ఉత్తరాంధ్రకి మొదటి నుంచి గురి అవుతుంది. ఒకప్పుడు విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం అంటే గజపతి రాజులు పరిపాలించారు.
అవును
ఆంధ్రప్రదేశ్కి ముఖద్వారంగా విరాజిల్లిన విజయనగరం ఎందుకు వలసబాటు పడింది? పదిహేను లక్షల మంది ఎందుకు వలస వెళ్ళిపోయారు? అదేవిధంగా శ్రీకాకుళం ఎందుకు ఎక్కడి నుంచి చూసినా మనం ఆంధ్రభవన్ చూడండి, ఢిల్లీ వెళ్ళినా లేకపోతే ఇంకో ముంబై వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా శ్రీకాకుళం వాళ్ళు ఉంటారు. ఇక్కడ ఏ పరిస్థితిలో ఉంటారు? మేనేజర్ స్థాయిలో ఉండరు, కింద స్వీపర్లు గాను లేకపోతే వాచ్మెన్లు గాను హోటల్లో సర్వర్లు గాను ఉంటారు. ఎందుకు వాళ్ళు అక్కడ వాళ్ళు ఉండాలి అంటే ఇక్కడ ఏంటంటే వాళ్ళకి ఉపాధి లేక, ఉపాధి అవకాశాలు లేక, లేకపోతే సరైన పరిశ్రమలు లేక, IT కంపెనీలు లేకుండా. ఇప్పుడు మా పక్కనున్న మహారాష్ట్రలో, కర్ణాటకలో దాదాపు రెండు వేల IT కంపెనీలు ఉన్నాయి.
తర్వాత చెన్నైలో ఉంటే పదిహేను వందల IT కంపెనీలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు హైదరాబాద్లో వచ్చేసరికి రెండు వేల ఐదు వందల IT కంపెనీలు ఉన్నాయి. ఎందుకు ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీగా హైదరాబాద్ ఎందుకు ముందుకెళ్తుంది? మరి ఆంధ్రప్రదేశ్లో ఎందుకు లేదు? పట్టుమని పది IT కంపెనీలు కూడా లేవు. మీరు అన్నట్టు పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ఈ మూడు ఉత్తరాంధ్ర జిల్లాలు చాలా పవర్ఫుల్, రాజకీయంగా చైతన్యవంతం, అశోక్ గజపతిరాజు నుంచి పరిపాలించిన జిల్లాలు. కాబట్టి స్థానికేతరులు వచ్చి వాళ్ళ వలసని దోపిడీకి గురయ్యారనే భావన వాళ్ళకు కలిగింది. ఆ చిన్నగా ఆ ఈక్వేషన్స్ మీరు అన్నట్టు సోషల్ ఈక్వేషన్లో భాగంగా మిషన్ విశాఖపట్నం కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి ప్రయత్నానికి తెరలేపారనుకోవాలి. ప్రభుత్వ వ్యతిరేకత వస్తున్నా అక్కడ ఏంటంటే అక్కడ రిషికొండల్ని ప్రకృతి సంపద, ఎర్రమట్టి దెబ్బలు కావచ్చు, రిషికొండలు కావచ్చు, ఆ కొండలు తొలిచి అక్కడ నాలుగు వందల కోట్లతో భవనాలు కట్టారు.
అవును,
అక్కడే ఫ్యామిలీ పెడుతున్నాడు, క్యాపిటల్ ఇదే, రాజధాని ఇదే అన్నారు. కానీ చేయలే, అయిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు ఎలక్షన్ నోటిఫికేషన్ రాబోతుంది. కాకపోతే వాళ్ళు రాజధాని కంటే ఏంటంటే మాకు కావాల్సిన నిధులు, మాకు కావాల్సిన రాజకీయంగా ఎదుగుదల, మాకు కావాల్సిన ఎంప్లాయ్మెంట్. ఇప్పుడు తెలంగాణ వచ్చిందంటే కారణం ఏంటండి? నీళ్లు, నిధులు, నియామకాలు.
అవును,
నీళ్ళలో వాటా లేకపోతే ఇబ్బంది పడుతున్నాం, పంటలు పంటలేదు, నిధులు లేకపోతే ఇదవుతా ఉన్నాం, జీతాలు లేని ఇబ్బంది పడుతాం. అదే నియామకాలంటే ఉద్యోగాలు లేకపోతే ఇదే కదా, దీని మీద తెలంగాణ వచ్చింది. అదే సాహిత్యం, తెలంగాణ సాహిత్యం ఉత్తరాంధ్రలో వంగపండు కావచ్చు, చాలామంది కవులు కళాకారులు ఉన్నారు. వాళ్ళ వలసబాట పట్టడానికి కారణం ఏంటి? ఇప్పుడు చైతన్యవంతం అయ్యారు అక్కడ. ఇప్పుడు అంతే కదండి. ఇప్పుడు నేవీ ఏ విన్యాసాలు జరగాలన్నా నేవీ బేస్ విశాఖపట్నంలోనే, మోడీ గారు కూడా వస్తారు. అటువంటి విశాఖపట్నం ఇప్పుడు మో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సోషల్ ఈక్వేషన్ భాగంగా పెట్టాడో, బొత్స సత్యనారాయణ గారి భార్యని బొత్స ఝాన్సీని విశాఖపట్నం ఎంపీగా చేశాడు. ఇంకొక విజయనగరం ఎంపీగా తూర్పు కాపు సమాజ వర్గం చేతి తీసుకున్నారు. తూర్పు కాపులు ఎక్కువగా ఉంటారు.
అవును,
గోదావరి అక్కడ ఉత్తరాంధ్రలో ముప్పై ఐదు కాన్స్టిట్యున్సీస్ ఉంటే ఎక్కువగా తూర్పు కాపులు ప్రతి కాన్స్టిట్యున్సీకి ముప్పై ఐదు నుంచి నలభై మంది ఉంటారు. తర్వాత బీసీలు ఉంటారు యాదవులు, తర్వాత కాపులు, తర్వాత ఓసీలు తక్కువ ఉంటారు. కాబట్టి ఆ ఈక్వేషన్స్లో భాగంగా ఆయన ఏడుగురు ఎమ్మెల్యేలని ఇచ్చాడు తూర్పు కాపులకి, రెండు ఎంపీలు ఇచ్చాడు. ఆ సోషల్ ఈక్వేషన్స్కి తెరలేపారు. మరి అదేవిధంగా టీడీపీ, జనసేన, బీజేపీ వెళ్తుందా అనేది చూడాలి.
అంటే మీరన్నట్టు బీసీలకి ఇచ్చారు, ఓసీలు తక్కువ అనేసి అన్నారు. వైఎస్ఆర్సీపీ కేటాయించిన సీట్లను చూసుకుంటే ఆల్మోస్ట్ బీసీలకే పట్టం కట్టింది వైజాగ్ సైడ్.
అవునండి.
మరి ఇదే దారిలో ఇటు టీడీపీ, జనసేన, బీజేపీ వెళ్తాయంటారా, లేదంటే కొత్త స్ట్రాటజీని ఎంచుకునే అవకాశాలు ఉన్నాయంటారా?
ఆ దిశగానే వెళ్ళాల్సిందే. ఒకప్పుడు విజయనగర సామ్రాజ్యం అంటే గజపతి రాజులు పరిపాలించారు, సస్యశ్యామలమైన భూములు ఉన్నాయి.
అవును,
ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంటే అక్కడ నేల, ఆ భూములు, ఆ నదుల్ని ఉపయోగించుకుంటున్నారు. మిగతా ఉపయోగించుకోవట్లా. వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు లేవు, ఎంప్లాయ్మెంట్ లేక వలస వెళ్ళిపోతున్నారు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూ చూసుకున్న తర్వాత అక్కడ స్థానికులకి కోసం పోరాడే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును,
ఎందుకంటే ఉత్తరాంధ్ర వెనుకబాటుని మొట్టమొదటిగా ఒక యువ సైంటిస్ట్ అనవచ్చు, ఒక డాక్టరేట్ పొందిన వ్యక్తి, ఆంధ్ర యూనివర్సిటీ చదువుకున్న వ్యక్తి గేదెల శ్రీనుబాబు అని చెప్పి ఉన్నాడు. నలభై ఒక్క సంవత్సరాలే స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకున్నాడు. అక్కడ కొన్ని వేల కోట్ల రూపాయలు ఆయన సంపాదించుకున్నాడు. దేశవ్యాప్తంగా మెడికల్ క్యాంపుల్ని ఒక యాభై దేశాల్లో పెట్టాడు. కానీ ఆయన అవన్నీ కూడా రుచించల. తన వెనకబడుతున్న ఉత్తరాంధ్రలో ఉద్దానం సమస్యని పవన్ కళ్యాణ్ గారితో పాటు వెలుగులో తీసుకొచ్చింది అతనే.
అవును,
జనసేన ఆఫీసులు కూడా విశాఖపట్నంలో కావచ్చు, హైదరాబాద్లో ఇచ్చింది. పవన్ కళ్యాణ్ గారితో నడిచాడు, కానీ ఎలక్షన్లో ఆయన పోటీ చేయకుండా గమ్మునున్నాడు.
ఉమ్.
ఇప్పుడు జనసేన పవన్ కళ్యాణ్ గారు మంచి మిత్రుడు. అదేవిధంగా Janasena T D P B J P combination, B J P పెద్దలతో కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆయన నాకు ఎంత సంపాదించనేది కాదు, ఇప్పుడు ఈ రోజున దేశంలో పల్సెస్ గ్రూప్ ద్వారా ముప్పై వేల మందికి ఎంప్లాయ్మెంట్ కల్పించాడు అతను. ఇప్పుడు టీడీపీ జనసేన బీజేపీ తరఫున ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నాడు. అంటే అతను తెలుసు, ఏడు కిలోమీటర్లు అతనికి అల్లినాయన గ్రామం శ్రీకాకుళం నుంచి రోడ్డు సదుపాయాలు లేని ఆ ప్రాంతం నుంచి చదువుకొని ఆంధ్ర యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ చెంది పోస్ట్ గ్రాడ్యుయేట్ కోసం స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకొని కూడా తనకేదో చేయాలని తన ప్రాంత ప్రజల కోసం యువ రైతు సదస్సులు పెట్టాడు.
ఉమ్.
దాదాపు కొన్ని లక్షల మందికి వెళ్ళారు. యువ యువత కోసం ఉద్యోగాల కోసం సదస్సులు పెట్టాడు. అతనేంది అల్టిమేట్గా యంగ్స్టర్స్ నలభై ఒక సంవత్సరాల్లో నేను అన్నీ చూశాను, నా ప్రాంతానికి ఏదైనా చేయాలి, ఒక యాభై వేల మందికి ఎంప్లాయ్మెంట్ కల్పించాలని ఒక ఉద్దేశంతో అది చంద్రబాబు నాయుడు గారిని ఆకర్షించింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో వచ్చింది. బీజేపీ పెద్దలు కూడా ఈ వ్యక్తి అయితే బాగుంటుందనే ఉద్దేశంతో అక్కడ ఐడెంటిఫై చేశారు.
ఉమ్.
అదేవిధంగా కింజరపు ఎర్రన్నాయుడు గారు కుమార్ రామ్మోహన్ నాయుడు గారు శ్రీకాకుళం మనం చూసాం.
ఆ, రా రామ్మోహన్ నాయుడు.
ఉత్తరాంధ్ర సమస్యని ఎప్పటికప్పుడు పార్లమెంట్లో వెలుగెత్తి చెప్పి హిందీ కానీ ఇంగ్లీష్ కానీ అనర్గంగా మాట్లాడగలరు.
అవును
ఆ విధంగా ఇప్పుడు ఇప్పుడు విశాఖపట్నం నుంచి భరత్ వచ్చినాం. యంగ్స్టర్స్ ఎక్కువ రావటం వల్ల ఏమవుతుందంటే మంచి పరిపాలన అందించడానికి తన ప్రాంత సమస్యలు వాళ్ళకి తెలుసు కాబట్టి, ఒకప్పుడు విజయనగరం ఎట్లా ఉంటుంది, శ్రీకాకుళం ఎలా ఉంటుంది, విశాఖపట్నం ఎలా ఉంటుంది, తరతరాల నుంచి మేము ఏ విధంగా మోసపోయాం స్థానికేతలు రావటం వల్ల, మనం వనరులను ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచన ఉంటుంది.
అవును
ఇప్పుడు విజయనగరం నుంచి విజయానికి నాంది అని చెప్పి త్రిముఖ యువందర గేదెల శ్రీనుబాబు ముందుకెళ్తున్నాడు, ఆయన్ని ముందుకు తీసుకొచ్చి తీసుకొస్తున్నారు.
ఉమ్.
అదేవిధంగా రామ్మోహన్ నాయుడు గారు కుమార్ రామ్మోహన్ నాయుడు గారు ముందుకెళ్తున్నాడు శ్రీకాకుళం, మళ్ళీ ఎంపీగా ఆయన ఆయన డెఫినెట్గా అవుతాడు.
అవును
ఇకపోతే విశాఖపట్నం నుంచి భరత్ బాలకృష్ణ గారు వచ్చే అవకాశం, అంటే యంగ్స్టర్స్ మీరు చూడండి, ఈ మూడు కూడా యంగ్స్టర్స్ అంతా నాలుగు పదులు వయసులే.
భరత్ వచ్చారు, ఆ, రెండో అల్లుడు. ఉమ్.
యంగ్స్టర్స్ రావడం వల్ల ఏంటంటే ఉత్తరాంధ్రలో మంచి ఇది ఈక్వేషన్స్. ఈయన చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు రెండు ఎంపీలు ఏడు ఎమ్మెల్యేలు బీసీలకి ఇచ్చాడు. అదే ఈక్వేషన్స్లో వీళ్ళు కనుక వెళితే ఇప్పుడు జనసేన ఆల్రెడీ లోకం మాధవి అని చెప్పి విజయనగరం ఇచ్చారు, అట్లా చాలామందికి ఇవ్వగలుగుతున్నారు.
ఉమ్. అవును.
ఆ ఈక్వేషన్స్లో ఇదే కనుక టీడీపీ జనసేన బీజేపీ కలిసి కనుక వెళ్తే సత్ఫలితాలు వస్తాయి అన్నమాట.
అంటే ఇక్కడ మనం ఒక విషయం గమనిస్తే గనక ఆల్రెడీ ఉత్తరాంధ్రలో వైఎస్ఆర్సీపీకి కొంత నెగిటివిటీ అనేది ఉంది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా పక్కన పెడితే ఉత్తర రాష్ట్రంలో కొంచెం ఎక్కువ, ఎందుకంటే ఇటు రిషికొండ ఇష్యూ అయి ఉండొచ్చు, ఇతరితర చిన్న చిన్న ఇష్యూస్ అయినాయి.
అవును,
ఇంతకుముందు పవన్ కళ్యాణ్ విషయంలో కూడా ఒక రచ్చ అనేది జరిగింది. ఈ నేపథ్యంలో ఆయన బీసీలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ అక్కడ బీసీలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ సీట్లు కేటాయించారు. ఈ నేపథ్యంలో మీరు ఇంతకుముందు అన్నట్టు రామ్మోహన్ నాయుడు కానివ్వండి, భరత్ కానివ్వండి, వీళ్ళకి ఫాలోయింగ్ అంటే ఈ ఐదేళ్లలో కూడా జనాల్లోకి ఎక్కువగా దూసుకుపోయారు వీళ్ళిద్దరు కూడా ఉత్తరాంధ్ర నుండి.
ఆయన శ్రీనుబాబు కూడా అంతే, రైతు సదస్సులు యువ సదస్సులు పెట్టి కొన్ని లక్షల మంది రీచ్ అయ్యాడు. ఆయన పల్సెస్ గ్రూప్ ద్వారా దేశంలోనే ముప్పై వేల మందికి ఎంప్లాయ్మెంట్ కల్పించాడు.
మరి అంటే వీళ్ళిద్దరికి గట్టి పోటీ వైఎస్ఆర్సీపీ ఇవ్వగలుగుద్దంటారా? ఆల్రెడీ నెగిటివిటీ ఉన్న నేపథ్యంలో ఇటు వీళ్ళేమో ఆల్రెడీ ప్రజల్లో చాలా వాళ్ళంటే పాపులారిటీ తెచ్చుకొని ఉన్నారు.
డెఫినెట్గా ఇక్కడ ఏంటంటే బొత్స కుటుంబానికే నలుగురు ఎమ్మెల్యేలు ఒక ఎంపీలు ఉన్నారు.
ఒక కుటుంబానికి ఎక్కువగా సీట్లు ఇచ్చారు. అది అదే ఇదిగా తీసుకొని వీళ్ళు ఏ విధంగా వెళ్తారనేది మనం చూడాలి.
అవును.
కాబట్టి మీరన్నట్టు రిషికొండలు కావచ్చు, ఎర్రమట్టి దెబ్బలు కావచ్చు, ఉద్దానం సమస్యను ప్రపంచానికి తీసుకొచ్చి, ఉద్దానం సమస్యను ప్రపంచానికి తీసుకొచ్చింది ఎవరు? పవన్ కళ్యాణ్ గారు.
అవును.
ఆ రోజు లండన్ నుంచి డాక్టర్స్ తీసుకొచ్చి సొంత డబ్బు ఖర్చు పెట్టుకొని కొన్ని వేల మంది చనిపోతున్నారు, కిడ్నీ డయాలసిస్ కేంద్రాలు ఏర్పాటు చేసింది ఎవరు?
అవును.
ఆయన చేయబెట్టాడు కాబట్టి. ఆ తర్వాత ఇప్పుడు మన రీసెర్చ్ సెంటర్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఓపెన్ చేశారు, ప్రపంచానికి తెలియజేశారు. అదేవిధంగా ఈ సమస్యల్ని ముందుకు తీసుకెళ్తంలో, ఈ ప్రకృతి రమణీయతకు మారుపేరైన ఈ తీర ప్రాంతాన్ని కాపాడుకోవడంలో వీళ్ళ పాత్ర ఉండాలి. మీరు అన్నట్టు వైసీపీకి మైనస్ ఏంటంటే క్యాపిటల్ చేస్తాం చేస్తాం విశాఖపట్నం ఇంతవరకు చేయలే. వాళ్ళు అది కాదు కోరుకుంటుంది. సైనికుల భూములు కూడా తొంభై ఎకరాలని ధర్మాన బ్రదర్స్ కొల్లగొట్టారని ఒక పత్రికలో వచ్చింది.
అవును.
అది కాదు వాళ్ళు కోరుకునేది. వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఆస్తులు వాళ్ళ పరిరక్షణ. అదేవిధంగా నూట డెబ్బై ఐదు ఎకరాల సర్క్యూట్ హౌస్తో సహా గవర్నమెంట్ ఆస్తుల్ని ఇరవై ఐదు వేల కోట్లకి తనఖా పెట్టారు.
అవును.
ఎప్పుడే ఎట్లయితే అమరావతిలో ఏడు వందల కోట్లతో నిర్మించిన సచివాలయాన్ని కూడా మూడు వందల కోట్లకి హెచ్డిఎఫ్సి దగ్గర తనఖా పెట్టారని తెలుస్తుంది.
అవును.
అదేవిధంగా విశాఖపట్నం ప్రభుత్వ ఆస్తులు కూడా ప్రభుత్వం తనఖా పెట్టింది. అది వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే మనకు వచ్చి మనల్ని పరిపాలించి మన మీద ఎక్కి స్వారీ చేయటం కాదు కదా, మన సంపదల్ని కొల్లగొట్టకూడదు, మన ఉద్యోగాలను వాళ్ళు తీసుకెళ్ళకూడదు, ఉత్తరాంధ్ర తరతరాల నుంచి వెనకబాటు కాదు కదా అనేది వాళ్ళ ప్రజల ఆలోచన. ఆ ప్రజల ఆలోచనలో మార్పు వచ్చింది. ఎంత బీసీ డిక్లరేషన్ పెట్టినా, మిషన్ విశాఖపట్నం అన్నా వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ అదే విశాఖలో ఉండి పదివేల మంది ఎంప్లాయ్మెంట్ కల్పిస్తున్నాయి, ఇన్ని వేల కోట్లు వస్తాయని చెప్పి చెప్పారు. మరి ఎంతవరకు వచ్చినాయి? ఎందుకు కంపెనీలన్నీ వెనకపోయినాయి అంటే ప్రభుత్వ రాయితీలు ఇవ్వకపోవటం కావచ్చు, ప్రభుత్వం దాని మీద దృష్టి పెట్టకపోవటం కావచ్చు. ఏదైనా కానీ ఒక తెల అక్కడ ఉత్తరాంధ్ర ప్రజల్లో ఒక చైతన్యం అనేది వచ్చింది. అదే ఈక్వేషన్స్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న మిషన్ Visakhapatnam విశాఖపట్నాన్ని అదే విశాఖపట్నం రెండు వేల విజన్ టూ థౌజండ్ ఫార్టీ అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకప్పుడు పెట్టాడు.
Vizag.
అది ఇప్పుడు ఏ విధంగా ఇప్పుడు యంగ్స్టర్స్ ఉన్నారు కదా, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఇకపోతే బీజేపీ అధ్యక్షుడు చంద్రబాబు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు ఉన్నారు, ఇకపోతే మోదీ గారు, నెక్స్ట్ మోదీ గారు కూడా ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆయనతో ఆ బీజేపీతో సఖ్యత ఉంటే ఉత్తరాంధ్ర చిరకాల కోరిక ఏదైతే ఉందో వాళ్ళ అస్థిరత్వాన్ని ప్రశ్నించడం ఆగిపోద్ది. అదేవిధంగా వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కల్పించవచ్చు. ప్రకృతికి సంబంధించిన వ్యవసాయం ఆధారపడి ఏదో వరి రై వరి మా వరి రై తర్వాత చెరుకు మాత్రమే పండిస్తారు. మిగతా పరిశ్రమలు కూడా అక్కడ రావాలి. వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు కనుక నెలకొల్పితే తీర ప్రాంతం ఉంది కాబట్టి ఆ వనరుల్ని, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే ఉత్తరాంధ్ర ప్రజల చిరకాల కోరిక నెరవేరిద్ది. అది సెంట్రల్లో అధికారంలో ఉన్న ఆ బీజేపీతో సఖ్యత ఉంటే కనుక డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారి కంటే అధికార పక్షం ఎంత విజన్ పెట్టుకున్నా వాళ్ళకి కావాల్సింది ఏంటంటే వాళ్ళ వనరులు వాళ్ళకి కావాలా, వాళ్ళకి కావాల్సిన రాజకీయ ఎదుగుదల వాళ్ళకి కావాలా, వాళ్ళకి కావాల్సిన ఉద్యోగాలు వాళ్ళకి కావాలి. ఆ ఆలోచన వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళ ఆలోచనలో మార్పు ఇది ఈ విధంగా ఉంటుందనేది మనం అనుకుందాం.
Thank you so much sir.
Thank you.